హలో అండి, welcome back to Thoti Kodallu Jodi. నేనండి మీ చిన్ని తోటికోడల్ని. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బెల్లం కొబ్బరి ఉండలు. బెల్లంతో చేసే ఈ కొబ్బరి ఉండలు టేస్ట్ ఎంత బాగుంటుందో హెల్త్కి కూడా అంతే మంచిది. అలాంటి ఈ కొబ్బరి ఉండలు చేయడం పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు. కాకపోతే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ యూజ్ చేయాలి. అంతేకాకుండా ప్రాసెస్ అంతా కూడా కరెక్ట్గా ఉంటే మనకి జ్యూసీగా కొబ్బరి ఉండలు అనేవి ఉంటాయి. ఈ కొబ్బరి ఉండలు మనకి 10 to 15 days వరకు స్టోర్ ఉంటాయండి. ఇంకా లేట్ చేయకుండా టేస్టీ టేస్టీ బెల్లం కొబ్బరి ఉండలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం నేనైతే ఇక్కడ 2 కొబ్బరికాయలు తీసుకున్నాను. ఇక్కడ 4 చెక్కల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మీకు కొబ్బరి కోరుకునేది అవైలబుల్గా ఉంటే దాంతో చేసుకోవచ్చు. ఈ కొబ్బరి నాకు ఒక గ్లాస్ వచ్చింది. ఇక్కడ మనం ఒక గ్లాసు కొబ్బరి తురుముకి సగానికి కొంచెం ఎక్కువ బెల్లం అనేది వేసుకోవాలి. ఫైన్ పౌడర్ అయితే మనకి సగం బెల్లం అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి బెల్లం అనేది పూర్తిగా కరగనివ్వాలి. నేను కొంచెం పెద్ద ముక్కలుగా తీసుకున్నాను, సో సగానికన్నా కొంచెం ఎక్కువ బెల్లం అయితే తీసుకున్నాను. ఇది మొత్తం కరిగిపోయిన తర్వాత స్ట్రైనర్లో వేసి మొత్తం వడకెట్టుకోవాలి. ఇందులో డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే కూడా పోతాయి. మనకి బెల్లం అనేది కరిగితే సరిపోతుందండి. అది కూడా ఇక్కడ మీరు ప్లాస్టిక్ స్ట్రైనర్ అసలు యూజ్ చేయొద్దు, స్టీల్దే వాడాలి. ఇలా మొత్తం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇది ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అదే దాంట్లో ఒక గ్లాస్ కొబ్బరి తురుము ఉంది కదా, అది వేసుకుని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం కొబ్బరిని ఫ్రై చేయడం వల్ల అందులో ఉన్న చెమ్మ అంతా కూడా పోయి మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే కొబ్బరి ఉండలు నిలవ కూడా ఉంటాయండి. సో దానికోసం కొబ్బరి అనేది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా పాకం పెట్టుకున్నాం కదా పక్కన, ఆ పాకం మొత్తం ఇందులో వేసేసుకోవాలి. పాకం వేసిన తర్వాత కొబ్బరి మొత్తం పాకం పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుని లో ఫ్లేమ్లోనే ఒక 5 to 10 minutes ఉడకనివ్వాలండి. ఇది పాకం అనేది మొత్తం దగ్గరగా అయ్యి మనకి ఉండొచ్చేలాగా పాకం బెల్లం కూడా దగ్గరగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. సో ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు పక్క స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు వేరుశెనగ గుళ్ళు, అలాగే 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు, 3 లేదా 4 యాలకులు కూడా వేసుకుని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మనం అందులోంచి మనం ఫ్రై చేసుకున్న యాలకులు తీసుకుని వీటిని ఫైన్గా పౌడర్ కింద చేసుకోవాలి. ఇప్పుడు ఈ యాలకుల పొడిని ఈ బెల్లం కొబ్బరి పాకంలో వేసుకుని అందులోనే జీడిపప్పు అలాగే వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకుని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇక్కడ మనకి రెడీ అయిందని ఎలా తెలుస్తుంది అంటే ఇందులోంచి కొంచెం కొబ్బరి తీసుకుంటే మనకి ఉండ చేస్తే ఉండ రావాలండి. అలా ఉండ వస్తే మనకి ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోనే మనం దంచుకున్న వేరుశెనగ గుళ్ళు అలాగే జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పాకం వచ్చిందా లేదా అని త్వరగానే తెలుసుకోవాలి. మనకి ఇది ఎక్కువసేపు బాగా కుక్ అయిపోయినా కానీ ఉండలు అనేవి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతాయి. బెల్లం వేసి ఉడికిన తర్వాత ఒక 5 to 6 minutes నుంచి మనం పాకం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదండి, పర్ఫెక్ట్ కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.